ప్రభునందు ప్రేమణ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల ఆరాధనలో ఏడవ కీర్తనను ధ్యానం చేద్దాం. అందరూ తీయండి ఏడవ కీర్తన. మరి దావీదు రాసినటువంటి మరి ఒక కీర్తన ఇది. మొదటి నుండి తొమ్మిది చరణాలు ఈ రోజున ధ్యానం చేద్దాం. మొదటి చరణం చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. యెహోవా నా దేవా, నేను నీ శరణు జొచ్చి ఉన్నాను. నన్ను తరుమువారి చేతిలో నుండి నన్ను తప్పింపుము. నన్ను తప్పింపు వాడెవడునూ లేకపోగా వారు సింహము వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పింపుము. యెహోవా నా దేవా, నేను ఈ కార్యము చేసిన ఎడల. సరే, మిగిలినది తర్వాత చదివి ధ్యానంలోనికి వద్దాం. మరి భక్తుడైనటువంటి దావీదు ఈ కీర్తన వ్రాస్తూ ఉన్నాడు. దరిదాపుగా ఈ ప్రథమ స్కందం అంతా కూడా దావీదు వ్రాసినటువంటి కీర్తనలే ఉన్నాయి. కీర్తన గ్రంథమును ఐదు భాగాలుగా విభజించారు. ఈ మొదటి భాగం అంతా కూడా మరి ఎక్కువ శాతం మరి దావీదు వ్రాసినటువంటి కీర్తనలే పొందుపరచబడి ఉన్నాయి. మిగిలిన ఆ భాగాలలో కూడా దావీదు వ్రాసినటువంటి కీర్తనలు మరక్కడక్కడ మనకు కనబడుతూ ఉంటాయి. మొత్తం మీద ఈ బైబిల్ అంతటిని, ఈ ముఖ్యంగా కీర్తన గ్రంథం అంతటిని మనం బాగా పరిశీలన చేస్తే దావీదు కీర్తనలు బహు ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. ఈ దావీదు దేవుణ్ణి స్తుతించి స్తుతించి రాశాడు, ఆరాధిస్తూ రాశాడు. చక్కగా ఒక సందర్భంలో దేవుడు చేసిన మేళ్లను బట్టి రాశాడు. కొన్నిసార్లు హెచ్చరికలు చేస్తూ రాశాడు ప్రజలకు. కొన్నిసార్లు తన వ్యక్తిగత జీవితంలో జరిగినటువంటి అనుభవాలను గురించి వివరిస్తూ రాశాడు. ఏదైతేనేమి దావీదు ఒక మంచి రచయిత. పాటలు వ్రాయగలడు, పాడగలడు, దానికి మ్యూజిక్ కంపోజ్ చేయగలడు. అన్ని రకాలైనటువంటి నైపుణ్యతలు భక్తుడైనటువంటి దావీదులో ఉన్నాయి. ఈ రోజున మనం జ్ఞాపకం చేసుకోవాలి, మరి బెన్యామీను వంశస్థుడైన కూషు చెప్పిన మాటల విషయమై దావీదు యెహోవాను గురించి పాడినటువంటి మరి ఆ మాట ఇది వీణనాద సహిత గీతము అని వ్రాయబడింది.
ఐదవ అధ్యాయమేమో ఫ్లూట్తో వాయిస్తూ పాడగలిగిన గీతము. ఆరవ అధ్యాయమేమో మరి గిటార్ లేదా ఈ సితారాతో వాయించగలిగినటువంటి ఆ గీతము. ఈ ఏడవ కీర్తన వచ్చేసి మరి వీణ వాయిస్తూ పాడగలిగినటువంటి కీర్తన. నేను ముందుగా చెప్పాను, ప్రతి పాటకు ఒక క్రమమైనటువంటి లయ ఉంటుంది, ఒక క్రమమైనటువంటి శృతి ఉంటుంది. కొన్ని పాటలకు కొన్ని వాయిద్యాలు మాత్రమే సెట్ అవుతాయి. కొంతమంది పాడుతూ ఉంటారు, ఇదే వెస్ట్రన్ మ్యూజిక్ తీసుకొచ్చి క్లాసిక్ మ్యూజిక్ కలుపుతారు. వీడికొచ్చి ఓ నా తండ్రి నన్ను మన్నించు అని అంటే మన బంగారు గాడు తబలో కొట్టకుండా వాడు ఎర్రి మొహం వేసుకొని చూస్తాడు. అది ఇక్కడ సెట్ కాదు. కొన్ని పాట ఇంకో విషయం ఏంటంటే క్లాసిక్ అయినా లేదా వెస్ట్రన్ అయినా వినడానికి వినసొంపుగా ఉంటాయి అంతే. విని ఊరుకొని అందులో ఉన్నటువంటి మాధుర్యాన్ని అనుభవించాలి. పాడడానికి వీలు ఉండదు, అవి పాడకూడదు కూడా. పాడితే దాని యొక్క అర్థాన్ని తీసివేసిన వారం అవుతాం, దానిలో ఉన్నటువంటి మాధుర్యాన్ని తీసివేసిన వారం అవుతాం. ఆశ ఉండడం మంచిదే కానీ ఇక నేను తప్ప ఇక నేనే స్పెషల్ మా సంఘంలో అన్నట్టుగా పాడారంటే అది మొత్తం కంపులేసి పడుతుందన్నమాట. పాటనికి వినడానికి మళ్ళీ ఎవడన్నా మళ్ళీ పొరపాటున విన్నాడంటే మమ్ము ఈ పాట తలుచుకోగానే ఆ అమ్మాయో అబ్బాయో వాడు గుర్తుకొచ్చేస్తాడు, దండముర నాయన ఈ పాట వినకూడదని జన్మలో వినకుండా ఉంటారు. నో, కొన్ని పాటలు మనం వినాలి, సాహసాలు చేయకూడదు. అనవసరమైన సాహసాలు చేసి సాహిత్యాన్ని మరి చెదలు పాలు చేయకూడదు. ఈ రోజున క్రైస్తవ సంఘాలు చేసేవి అదే. వినవలసినవి వినాలి, పాడవలసినవి పాడాలి. కొన్ని మనము కూడా పాడగలగడానికి వీలుకరముగా ఉంటాయి, దేవుని మహిమపరచడానికి స్తుతించడానికి వీలుకరముగా ఉంటాయి. అన్ని పాటలు పాడదగినవి కావు. పాడదగినవి కాదు అని అంటే వాళ్ళు పాడుతూ ఉంటే మనం వెనకాల సింగర్ పాడుతూ ఉంటే మనం వెనకాల ఆస్వాదించాలి, అంతేగాని మన సోలో సాంగ్స్గా పాడకూడదు. ఒక సింగర్గా ఉంటే ఒకవేళ నీకు ఆ నైపుణ్యత దేవుడు నీకు అనుగ్రహిస్తే ఆ తాళానికి తగినట్లుగా ఆ సాహిత్యములు నువ్వు పాడగలిగితే సంతోషం, మిగిలిన వాళ్ళు కూడా విని తరిస్తారు. లేకపోతే దండం వేసి దండేసి వెళ్ళిపోతారు. అలాంటి స్థితిలో ఉండకూడదు. ఈ రోజున ఈ పాటలన్నీ అలాగే. అసలు పాట పాడేది దేని కొరకు అని అంటే దేవుని ఆరాధించడానికి. మరి దేవునికి ఎక్కడ మహిమ వస్తుంది?
మనమేంటో మన స్థితి ఏంటో చాటి చెప్పుకోవడానికి తప్ప మనం ఎంత ఘనంగా పాడుతున్నాం, అబ్బా ఎక్క కొత్త పాట పాడింది అక్క, ఈ యొక్క అన్న కొత్త పాట, ఈ తమ్ముడు కొత్త పాట పాడాడు, మొన్ననే రిలీజ్ అయింది. సో what, ఎన్నిసార్లు విన్నావా పాట? ఒకసారి వినడమును అది చూసుకోవడం, ఇక్కడికొచ్చి ఇట్లాంటి వ్యవహారాలు దేవుని సన్నిధిలో వేస్తే దేవునికి ఏ విధముగానూ మహిమ రాదు, ఏ రీతిగానూ దేవుడు మహిమ పొందడు. దాన్ని సాధన చేయాల. ఆ పాట పాడడానికి రాయడానికి కొన్ని నెలల వ్యవధి, కొన్ని రోజుల వ్యవధి పట్టి దాన్ని సాధన చేసి సాహిత్యము సమకూర్చి దాన్ని రికార్డింగ్ చేసి చాలా ప్రయాసపడి ఒక రోజు వదిలిపెట్టేస్తే పొద్దునకు వచ్చిందంటే సాయంత్రం పాడతారు. మన మనాళ్ళు అంత స్పెషలిస్టులు ఉన్నారు. అంటే విలువ తెలియనటువంటి వారుగా ఉంటూ ఉన్నారు. దావీదుకు ప్రతి పాట విలువ తెలుసు, ప్రతి పాట యొక్క రాగం విలువ తెలుసు. అది ఏ శృతిలో పాడితే, ఏ ఇన్స్ట్రుమెంట్ మీద పాడితే, ఏ వాయిద్యాలు వాయిస్తే ఆ పాటకు మరి బలము చేకూరుతుందో, ఘనత చేకూరుతుందో అవన్నీ కూడా చక్కగా నీ ఇష్టమున్నచ్చిన ఇష్టం వచ్చినట్టు పాడతారని ఈ విషయాలన్నీ చెప్పుకుంటూ వచ్చాడు అయ్యగారు. అంతే కదా. ఇలా ఏ మీరు పాడుకోండి అని పంపించారనుకోండి, నేను చిన్నతనంలో ఉన్నప్పుడు అప్పుడే కొత్తగా నమ్ముకున్నాం మేము. ఒక అక్కగారు ఉండేది మా ఇంటి పక్కలే. ఆ అక్కగారి ద్వారా కొన్ని పాటలు నేర్చుకుని ఈరోజు మనం పాడుకుంటాం కదా, ఏది ఎన్ని తలచినా ఏది తరిచినా భలే పాడేది. ఇంకా కొన్ని పాటలు చాలా చక్కగా పాడుతుంది. విచిత్రమైనటువంటి పరిస్థితి ఏంటంటే బుక్లో ఉన్న ప్రతి పాట పాడేస్తుంది ఆమె. నేను నేర్చుకున్నటువంటి పాటల్లో ఆ ఒక రెండు మూడు రైటు, మిగిలినవన్నీ కూడా ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నదంటే దీనికి ఒక రాగం కలిపేస్తుంది. యెహోవా నా దేవా నేను నీ శరణు జొచ్చి యున్నాను. వెనకాల మేము పాడాల, లేకపోతే చచ్చామే. అలా ప్రతి ఒక్క పాట దాన్ని రాగము లేదు, తాళము లేదు, ఏమి లేదు, ఆమె ఏదో ఒకటి పాడుకుంటూ పోతే మీ వెనకాల పాడుకుంటూ పోవాలా. అట్లాంటి కొంతమంది సింగర్లు ఉంటారు. సరే, అది కొన్ని ప్రయోగాలు వాళ్ళకి మాత్రమే తెగుతాయి, కానీ మనం జ్ఞాపకం చేసుకోవాలా. దేవుని సన్నిధిలో మనం పాడుతున్నాం, స్తుతిస్తున్నాం అన్నప్పుడు అది ఏ రాగం, ఏ తాళం, ఎలాంటి దానికి సరిపోతుంది, ఎలా పాడాలి అనేటటువంటి విధి విధానాలతో కనుక మనము పాడి దేవుణ్ణి స్తుతిస్తే దేవుడు ఖచ్చితంగా మన రాగము ద్వారా, మన పాట ద్వారా దేవుడు ఖచ్చితంగా మహిమ నొందుతాడు. అయితే జ్ఞాపకం చేసుకుందాం, ఈ కీర్తనలో కూడా దావీదు మరి కొంచెం బాధాకరమైనటువంటి సందర్భమే తన జీవితంలో ఎదురుపడతా ఉన్నది. ముఖ్యంగా ఈ మొదటి తొమ్మిది చరణాల్లో వ్రాయబడినటువంటి విధంగా మనం గమనిస్తే దావీదుకు ఒక మొయలేని నింద మోస్తున్న విధానము కనబడతా ఉన్నది. ఇప్పుడు ఎవరైనా అనవసరంగా తప్పు చేసేప్పుడు తప్పు చేసినప్పుడు నువ్వు ఆ పలానా తప్పు చేసావు, ఇది మంచి పద్ధతి కాదు అని ఒకవేళ అంటే గనక దాన్ని సరిదిద్దుకోవడానికి పరిస్థితి బాగానే ఉంటుంది. కానీ చెయ్యని తప్పుకు నిందిస్తూ ఉంటే అది మనిషిని ఎంతగానో బాధిస్తూ ఉంటుంది. ఈ దావీదు జీవితంలో ఎదురైనటువంటి సమస్యలు కొన్ని వాస్తవంగా దావీదు ఎక్కడ కూడా పొరపాటు చేయనప్పటికీ తన మీదికి వస్తున్నటువంటి అపనిందలు, ఈ మనుషుల యొక్క వ్యతిరేకత భావనలు తనని ఎంతగానో కృంగదీస్తూ మరి వేధిస్తూ ఉన్నటువంటి సందర్భాలు మనం చూస్తాం. అయితే జ్ఞాపకం చేసుకోవాలి ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ భక్తుడైనటువంటి దావీదు మరి వ్రాస్తూ అంటున్నటువంటి మాట, ఇదిగో యెహోవా నా దేవా, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను తరుమువారి చేతుల నుండి నన్ను తప్పించుము. కొన్నిసార్లు మనం ఏం చేయకుండానే మనల్ని తరిమే వాళ్ళు ఉంటారు, మన వెంట పడే వాళ్ళు ఉంటారు, పీక్కు తినే వాళ్ళు ఉంటారు, కాల్చుకు తినే వాళ్ళు ఉంటారు, ఏంచుకు తినే వాళ్ళు ఉంటారు. నేనేం చేశానండి అని ఆలోచించుకునేటువంటి సమయాలు కూడా ఉండవు. ఇదిగో దావీ జీవితం అలాగే ఉన్నది ఇప్పుడు. సరే, ఇక మనము చరిత్రలోకి వెళ్తే చాలా కొద్దిపాటి చరిత్ర ఉన్నది పైన వ్రాయబడిన విషయాల ప్రకారముగా. ఇప్పుడు మనం మెయిన్ టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఈ దావీదును తరుముతా ఉన్నారు, అతన్ని బాధించడానికి, అతన్ని కష్టపెట్టడానికి, అతన్ని ఇబ్బందుల పాలు చేయడానికి మనుషుల చేత తరమబడుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ కీర్తన వ్రాస్తూ ఉన్నాడు. ఈ కీర్తన మరి తనను తాను మరి తన భక్తిని తాను సమర్థించుకుంటూను అదే విధానములో తన భక్తిని తాను పరీక్షించుకుంటూను వ్రాస్తున్నటువంటి కీర్తన ఇది. చూడండి, నేను శరణు చొచ్చి ఉన్నాను, నన్ను తరుమువారి చేతుల నుండి నన్ను తప్పింపుము. నన్ను తప్పించడం లేడని, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదని వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా నా మీదకి వస్తూ ఉన్నారయ్యా, నేనేం చేశాను దేవా, నేనైతే ఏ తప్పు చేయలేదు. ఈ మాటలు భక్తుడైన యోబు కూడా అంటాడు. యోబు కూడా ఒకవేళ నా నేను గనుక ఏదైనా తప్పిదము చేసిన ఎడల ఇదిగో ఇలా జరుగును గాక, నా జీవితంలో ఇలాంటి కష్టం, ఇలాంటి నష్టం వచ్చునుగా కానీ తను తానే శపించుకున్న కొన్ని సందర్భాలు ఉన్నాయి మరి యోబు జీవితంలో. ఇదిగో భక్తుడైన దావీదు కూడా అంటూ ఉన్నాడు, నా యెహోవా నా దేవా, నేను కార్యము చేసిన యెడల, నా చేత ఈ పాపము జరిగిన యెడల, నాతో సమాధానముగా ఉండిన వానికి నేనేమైనా కీడు చేసినట్లయితే సరే, వాళ్ళు నన్ను పట్టుకున్నా సరే, నన్ను కొట్టినా సరే, నా ప్రాణాన్ని తీసివేసుకున్నా సరే వాళ్ళు, కానీ నేనే తప్పు చేయలేదయ్యా, నేను ఎవరిని పల్లెత్తు మాట అనలేదయ్యా, వాళ్ళు అనవసరంగా నిర్నిమిత్తముగా నాతో మాట్లాడుతున్నారు, నన్ను ఇబ్బంది పెడతా ఉన్నారయ్యా, దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకో అని ప్రార్థన చేస్తున్నటువంటి పరిస్థితి. కింద చదివినట్లయితే, నిర్నిమిత్తముగా నన్ను బాధించిన వారిని, నేను బాధించిన వారిని కూడా రక్షించాను కదయ్యా, నా పట్ల వివక్ష చూపిన వారిని కూడా నేను సంరక్షిస్తూ ఉన్నాను కదయ్యా, మరి నేనేం చేసినా ప్రభువా, వీళ్ళు అనవసరంగా నా మీదకి ఎగబడుతూ ఉన్నారు, దయచేసి లెమ్ము, ఒక్కసారి నా పక్షాన పోరాడు దేవా, నా పక్షాన నువ్వు వ్యాజ్యమాడి నాకు సహాయం చేయి దేవా అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రేమణ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. ఈ రోజున మరి ఎవరు కూడా కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది, వీళ్ళు బలహీనులు కదా, వీళ్ళు మనల్ని ఏమీ చేయలేరు అనేటటువంటి భావనలో మనుషులు బ్రతుకుతూ ఉంటారు. మనుషులు బలహీనులే కావచ్చు, కానీ ఆ మనిషి నమ్మిన దేవుడు బలవంతుడు కదా. ఇప్పుడు దావీదు యొక్క ధైర్యము, దావీదు యొక్క విశ్వాసం ఏంటయ్యా అంటే అదే, నిర్నిమిత్తముగా నేను ఏ తప్పు చేయలేదు, అనవసరంగా నన్ను వేలెత్తు చూపిస్తూ ఉన్నారు, అనుకున్న మాటలు అంటా ఉన్నారు. ఎన్నిసార్లు అంటబడాలి, పదే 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 ఇదే గోల ఉన్నది నా జీవితంలో, దయచేసి ఒక్కసారి నువ్వు రా నాయనా, నువ్వు ఒక్కసారి కలగజేసుకుంటే కానీ ఈ సమస్యకు పరిష్కారం లభించదు. మన జీవితంలో కూడానండి ఇలాంటి పరి ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఎదురుపడినప్పుడు దేవుడే కలగజేసుకోవాలా. దేవుడు కలగజేసుకుంటేనే పరిస్థితులన్నీ సర్దుమణుగైతాయి. మనుషులు కలగజేసుకుంటే కావు, దేవుడు కలగజేసుకుంటే ఇక ఆయన అన్నీ తెలుసు. అలాగని ఈ భక్తుడు ఏ తప్పు ఏదో కొన్ని తప్పులు చేసి ఇప్పుడు నేను తప్పు చేయలేదని వాదించుకోవట్లేదు, సమర్థించుకోవట్లేదు. ఆయన చెప్పేది అక్షరాల సత్యం. కింద అంటాడు ఒక మాట, తొమ్మిదవ వచనం, తొమ్మిదవ చరణం, హృదయములను అంతరింద్రియములను పరిశీలించు నీతిగల దేవా.
అయ్యా నేనైతే ఏ తప్పు చేయలేదు, వాళ్ళు అనవసరంగా నా మీదకి వస్తూ ఉన్నారు, నీవైతే నేను ఎలా ఉన్నానో నీకు తెలుసు కదా. ఒకవేళ నేను వాళ్ళను నిజంగా ఏదైనా వాళ్ళను వాళ్ళ జోలికి పోయింటే, వాళ్ళను ఏదైనా చెడు మాటలు మాట్లాడింటే, ఏమైనా వాళ్ళను నొప్పించుంటే, ఒకవేళ నాకు కూడా అలాగే జరగనీయండి, నా ప్రాణము తీసుకున్నా పర్లేదు, నా ప్రాణం పోయినా పర్లేదయ్యా, కానీ నేను ఏ తప్పు చేయలేదు, నీకు తెలుసు కదా ప్రభువా. హృదయములను అంతరంగములను అంది అంతరంద్రియములన్నింటినీ శోధించగలిగిన దేవుడవయ్యా నువ్వు. నా హృదయాన్ని స్కానింగ్ చేయి ఒకసారి, నా హృదయాన్ని స్కానింగ్ చేయి. దేవుడే మన స్కానర్, అసలు సిసలైనటువంటి ఎంఆర్ఐ స్కానర్. ఇంకేముంటాయక్క స్కానర్లు? సిటీ దాంట్లో పెద్దదేది మనకు బలకనిక రాదు కదా. ఓకే, హోల్ బాడీ స్కానింగ్, మొత్తం స్కానింగ్. మరి మీ స్కానింగ్లలో వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయో తెలుస్తుందా? ఆలోచనలు మాత్రం తెలీదు. బాడీలో ఏ పార్ట్ చెడిపోయింది అనేటువంటిది స్కానింగ్స్లో తెలుస్తాయి. కానీ మన జీవితంలో మనము మన మనసుల్లో ఎలాంటి ఆలోచనలు కలిగి ఉన్నామో తెలిసేది దేవునికి మాత్రమే. మనుషులు కూడా కనుక్కోలేరు. చూడ్డానికి ఈ అన్న బాగా నవ్వుకుంటా ఉన్నాడు, వీడు మంచోడు, వీడేదో ముఖ కవలికలను బట్టి ఎక్స్ప్రెషన్స్ని బట్టి మనం ఏదన్నా అనుకోగలుగుతాము. కానీ ఎంత ఎక్స్ప్రెషన్లు ఉన్నా కానీ లోపలికొకటి లోపల ఒకటి ఉంటుంది, బయట ఒకటి మనము వ్యవహరిస్తూ ఉంటాం. కాబట్టి అన్నిసార్లు కనుగోవడం వీలు కాదు. కానీ హృదయాన్ని స్కానింగ్ చేయగలిగిన సామర్థ్యం ఎవరికి ఉన్నదంటే దేవదేవునికి. దేవా, నేనైతే ఏ తప్పు చేయలేదు, వాళ్ళందరూ నా మీదకి నిర్నిమిత్తముగా వచ్చే వచ్చేస్తూ ఉన్నారు, నన్ను మట్టు పెట్టాలని చూస్తూ ఉన్నారు, ఓ సింహాల వలె నా మీదకి వచ్చి పడతా ఉన్నారయ్యా, దయచేసి నువ్వు జ్ఞాపకం చేసుకో అని తన స్థితిని దేవునికి అప్పచెప్తా ఉన్నాడు. దావీదును చూసి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, నీ కష్టాలు కన్నీళ్ళు అన్నిసార్లు మనం ఎవడొస్తారు రండి నేనేం చేశానబ్బా అంటూ మనం ఏం చేస్తామంటే కొన్నిసార్లు వాదనకు కూడా పోతాం. నేనైతే ఏ తప్పు చేయలేదు, లోకంలో తప్పు చేయకపోయినా తప్పు చేసినట్టుగా నిర్ధారణ చేయొచ్చు చాలా సులువుగా.
కానీ దావీదు తన స్థితినంతా దేవునికి చెప్పుకొని తనను తాను దేవునికి అర్పించుకొని, అయ్యా నేనైతే ఏ తప్పు చేయలేదు, ఇదిగో ఒకసారి చూడు, నా హృదయాన్ని చూడు, ఒకవేళ తప్పు చేశానేమో, నీకు ఒకవేళ దేవదేవుడమైనటువంటి నీ దృష్టికి నేను ఏదైనా తప్పు చేసినట్లు, వాళ్ళ జోలికెళ్ళినట్లు, వాళ్ళని అనకూడని మాటలు అన్నట్టుగా నా అంతరంగములన్నింటినీ పరిశీలించు, ఒకవేళ అలా ఉంటే గనుక నన్ను వాళ్ళ చేతికి అప్పగించు, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు నన్ను చంపినా పర్వాలేదు, నేను హ్యాపీగా చచ్చిపోతాను. కానీ నేను ఏ తప్పు చేయలేదయ్యా, మోయలేని నిందలు మోస్తూ ఉన్నాను, వాళ్ళు అనకూడని మాటలు నన్ను అంటా ఉన్నారు, నన్ను చంపడానికి చూస్తున్నారయ్యా. మరి ఈ పరిస్థితుల్లో నీవే నన్ను కాపాడాలా, నీకు తప్ప నీవు తప్ప నాకు ఈ లోకంలో క్షేమాధారం ఎక్కడ ఏది లేదు. ఇదిగో నన్ను నీకు నీకు సమర్పించుకు సమర్పించుకుంటున్నాను, నన్ను సంరక్షించు ప్రభువా అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు భక్తుడైనటువంటి దావీదు. ఈ రోజున మనం జ్ఞాపకం చేసుకుందాం. మరి మనం అలా కష్టాలు వచ్చినప్పుడు, నష్టాలు వచ్చినప్పుడు దేవునికి సమర్పించుకుంటున్నామా? ఆయన మీద ఆధారపడుతున్నామా? కొన్నిసార్లు మనం తప్పు చేస్తేనేమో అయ్యో ప్రభువా నేనేం చేశాను నాయనా అని ప్రార్థన చేసే వాళ్ళు ఉంటారు. తప్పును సరిదిద్దుకోలేక. ఒకవేళ తప్పు చేయకపోతే కానీ ఇక మనకు మించిన వాళ్ళు ఇక దేవుడు కూడా అక్కర్లేదు. అప్పుడు నేనేం చేశాను, ఆ రా చూసుకుందాం రా, చూసుకునేది ఏంది? ఒకవే ఒక అన్యాయం చేయడానికి తలపెట్టిన వారు, నిన్ను ముంచడానికి తలపెట్టిన వారు, నిన్ను ఇబ్బంది పెట్టడానికి తలపోసిన వారు నిన్ను ఎలాగైనా ఇబ్బంది పెట్టేస్తారు. ఆరు నూరైనా నూరు ఆరైనా వారు తలంచినది. మంచి కంటే చెడుకే విలువ ఎక్కువ ఉన్నది కదా, మంచి నమ్మిన వారి కంటే చెడు నమ్మే వాళ్ళు ఎక్కువ ఉన్నారు కదా. కాబట్టి నువ్వేం పోరాడతావు? అలాంటి పరిస్థితులు నీ వ్యాజ్యము, నీ గొడవలు, నీ యొక్క తగాదాలు, నీ స్థితిగతిని, నీ బాధను, నీ ఆక్రందన ఎవరికి అప్పచెప్పాలంటే నీ దేవునికి అప్పచెప్పి నువ్వు మౌనముగా ఉండు. ఇక్కడ దావీదు చేస్తుంది అదే. తను ఒక గొప్ప నాయకునిగా చేయగలిగింది ఏదైనా చేయగలడు, వ్యతిరేకంగా పోరాడగలడు. ఒక మంచి ఆత్మీయుని లక్షణము, ఒక దైవభక్తి కలిగిన వాని లక్షణము ఏంటి అని అంటే దేవునికి అప్పచెప్పి మౌనముగా ఉండడం. అయ్యా ఇక వీళ్ళను నీకే అప్పచెప్పేస్తున్నా చూసుకో, ఒకవేళ నేను గనుక ఏదైనా తప్పు చేసింటే ఇదిగో నన్ను ఇష్టం వచ్చినట్టు శిక్షించు, కానీ నేను ఏ తప్పు చేయలేదని భక్తుడైన దావీదు చెప్తా ఉన్నాడు. కాబట్టి ఈ రోజున అంత రూఢిగా చెప్పగలిగిన సామర్థ్యము దావీదుకున్నది. ఒకసారి నా హృదయాన్ని కూడా స్కానింగ్ చేయి దేవా అని మనం అన్న అనగలుగుతామా? అమ్మో, పుట్టలు పుట్టలుగా బయటపడతాయి. ప్రేమణ దేవుని బిడ్డలారా, అలా అనగలిగిన సామర్థ్యము దావీదుకున్నట్టుగా మనకు కూడా ఉండాల.
నేనే తప్పు చేయలేదు ప్రభువా, కావాలంటే చెక్ చేసుకో. మనుషుల దగ్గర అనుకోగలుగుతాం చెక్ చేయమని, మరి దేవుని దగ్గర అంటే దేవుని దగ్గర అన్నీ అన్ని స్కానింగ్లకు మించిన స్కానింగ్, పెద్ద స్కానింగ్. ఆ స్కానింగ్ నుండి ఎవడు తప్పించుకునేవాడు లేడు. కాబట్టి జ్ఞాపకం చేసుకోవాలా, మనం చాలా జాగ్రత్త వ్యవహరించాలా. దేవుని యందు పరిపూర్ణమైన భయభక్తులు కలిగి విశ్వాసము కలిగి దైవ భక్తిలో మనము కొనసాగినట్లయితే దేవుడు మన పక్షాన ఉండి వ్యాజ్యమాడుతాడు, నీకు సహాయం అందిస్తాడు. ఎవడు నీ జోలికి రాకుండా ఆయనే ఆపి నిలబెట్టి నిన్ను ముందుకు నడిపించువాడిగా ఉన్నాడు. అటు రీతిగా దావీదు వంటి యథార్థమైనటువంటి జీవితము, భక్తి కలిగిన జీవితము దేవుడు మీకు అనుగ్రహించి దావీదుకు వచ్చినటువంటి ఆ వి విపరీతమైనటువంటి విపత్కరమైన పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, ఒకవేళ అలాంటి అవమానాలు నిర్నిమిత్తముగా వచ్చేటటువంటి ఆ బాధలు కష్టాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుండి దేవదేవుడే మిమ్మల్ని విడిపించి మీ జీవితాలను ముందుకు నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.